హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ స్వాగతం. మీకు ఎప్పుడైనా విజయం సాధించాలి అనిపించిందా? కష్టాలు చూసి ప్రయత్నం ఆపేయాలని అనిపించిందా? విజయం చాలా దగ్గరగా ఉన్నప్పటికీ అయ్యయ్యో ఇంకా నేను చేయలేను అని అనిపిస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన కథ తీసుకొచ్చాను. ఈ కథ ప్రపంచ ప్రసిద్ధిగాంచిన Think and grow rich నుంచి తీసుకున్నాను. ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచి లక్ష్యాలను చేరుకునే దిశగా మనల్ని తీసుకువెళ్తుంది. అయితే మనం కథలోకి వెళ్తే, అమెరికాలో డార్బీ అనే ఒక వ్యక్తి బంగారు గనుల్లో తన అదృష్టాన్ని వెతకడానికి మొదలుపెట్టాడు. అతను శ్రమగా తవ్వటం మొదలుపెట్టాడు. మొదట్లో బంగారు గనుల్లో బంగారం చాలా కనిపించింది. ఆ ఆనందంతో డార్బీ మరింత కష్టపడి ఇంకా లోతుగా, గట్టిగా, బలంగా తవ్వటం ప్రారంభించాడు. కానీ అనుకోకుండా ఒక దశలో బంగారం కనిపించడం మానేసింది. అయ్యయ్యో, ఏంటి ఇంత కష్టపడినా నాకు బంగారం దొరకట్లేదేంటి? ఇక్కడ దాకా వచ్చానే, అక్కడక్కడ కొంత బంగారం తప్ప ఇంకా నాకు కనపడట్లేదేంటి? గనెక్కడుంది అనుకుని అతను ఇంకా కొంచెం తవ్వి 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 అలసిపోయి ఇంకా నాకు బంగారం కనపడలేదు అని నిశ్చయించుకున్నాడు. అదే నిరాశలో డార్బీ తవ్వటం ఆపేసేసి ఏమీ చేయలేక ఒక నిరాశతో ఆ ఏదైతే పరికరాలని తవ్వటానికి ఉపయోగించాడో అవి తీసుకెళ్ళి సరాసరి స్క్రాప్ డీలర్కి అమ్మేశాడు. అయితే ఆ స్క్రాప్ డీలర్ చాలా తెలివైనవాడు. తన మిత్రుడిని సంప్రదించి ఆ గను గని గురించి తెలుసుకుందాం అని అడిగినప్పుడు తన మిత్రుడు నిపుణుడు కాబట్టి వెళ్ళి పరిశీలించిన తర్వాత ఆ గనిని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తెలిపాడు. సో డార్బీ ఆపేసిన నుంచి మూడు కేవలం మూడు అడుగుల దూరంలోనే బంగారం ఉందని నిర్ధారించాడు. ఆ ఒక్క క్షణంతో స్క్రాప్ డీలర్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా తక్షణమే తవ్వకాన్ని కొనసాగించి విలువైన బంగారాన్ని కనుగొన్నాడు. ఆ గనితో అతను ఎంతో ధనవంతుడయ్యాడు. కానీ డార్బీ కేవలం మూడు అడుగుల దూరంలో ఆ బంగారాన్ని మిస్ అయ్యాడు. తన విజయాన్ని కోల్పోయాడు. మిత్రులారా, ఈ కథ మనకు ఒక గొప్ప పాఠం చెప్తుంది. ఎప్పుడు ప్రయత్నించడం ఆపకండి. ఎందుకంటే విజయం కొన్నిసార్లు చాలా దగ్గరలోనే ఉంటుంది. కేవలం కొంచెం ధైర్యం, కాస్త పట్టుదల ఉంటే చాలు, మీరు కన్న కలలు ఈజీగా మీరు సాకారం చేసుకోగలరు. అయితే ఈ బుక్ రాసిన Napoleon hill అధిక శాతం మంది విజయానికి దగ్గరగా ఉన్నప్పుడే విఫలమై ఆగిపోతున్నారు. ఇదే కారణం. వన్ ఒక్క వందలో ఒక్క శాతం మంది రిచ్గా ఉన్నారు, నైంటీ నైన్ పర్సెంట్ పూర్గా ఉన్నారు. ఈ రీజన్కి ఈ ఒక్కటే కారణం. కానీ మరింత ప్రయత్నం చేసేవారు మాత్రమే విజేతలుగా నిలుస్తున్నారు. వాళ్లే ఆ వన్ పర్సెంట్లో ఉన్నది. మీరు కూడా మీ జీవితంలో ఈ కథ నుంచి స్ఫూర్తిగా ఏదన్నా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, దాని తర్వాత లైక్ చేయండి, స్నేహితులతో షేర్ చేయండి, ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి.